ఆంజనేయుడికి భక్తులు వడమాల వేయడం మనం చూస్తుంటాం కదా, ఇంతకీ ఎందుకు అట్లా వడమాల వేస్తారు? వడమాల వేయడం వలన కలిగే ప్రయోజనాలేంటో ఆంజనేయుడికి వడలు చేసుకుంటూ మనం తెలుసుకుందాం. ఇంకా ఆంజనేయుడికి సింధూరం అంటే చాలా ఇష్టం. సింధూరం సౌభాగ్యం. ఇంతకీ ఆంజనేయుడికి సింధూరం అంటే ఎందుకంత ఇష్టమో నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా అందరికీ నమస్తే, నేను మీ Madhavi. Welcome to my channel Mee Tho kontha samayam. ముందుగా నేను రెండు గ్లాసుల మినపప్పు తీసుకొని రెండు గంటల పాటు నానబెట్టుకున్నాను. దాని తర్వాత ఒకసారి కడిగి మంచినీళ్ళు పోసి పెట్టుకున్నాను. వడల కోసం మిక్సీ జార్లో ఒక సిక్స్ సెవెన్ ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇంకా వన్ టీ స్పూన్ మిరియాలు వేస్తున్నాను, వన్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను, ఇంకా వన్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, కరివేపాకు. ఇవన్నీ వేసుకొని మిక్సీలో కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత అదే మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్నాం కదా మినపప్పు, అది కూడా వేసుకుంటూ మనం మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఒకసారి మొత్తం కలుపుకొని ఒక అరటాకు మీద నీళ్లు తుడుచుకుంటూ మనం వడలు వేసుకుందాము. నేను వడలు ఎట్లా చేస్తున్నానో చూస్తుండండి. ఆంజనేయుడికి సింధూరం అంటే ఎందుకంత ఇష్టమో నేను చెప్తాను. తల్లి, నీవు నుదుట సింధూరం ఎందుకు ధరిస్తావు? ఒకరోజు హనుమాన్ సీతమ్మను అడిగాడు. సింధూరం ధరించడం వల్ల నా భర్తకు సౌభాగ్యం కలుగుతుంది అని సీతమ్మ చెప్పిందంట. మరుక్షణమే ఇప్పుడే వస్తానంటూ హనుమంతుడు పోయి ఒళ్ళంతా సింధూరం పూసుకొని వస్తాడు. అప్పుడు సీతమ్మ అందంట, హనుమాన్ ఏమిటి చోద్యం అని సీతమ్మ అడుగుతుందంట. అప్పుడు హనుమాన్ ఇట్లా అంటాడంట, తల్లి, నీవు పాపిట్లో కాసంత సింధూరం ధరిస్తేనే నా స్వామికి సౌభాగ్యం కలుగుతుందని అన్నావు కదమ్మా, అందుకనే నా స్వామి కోసం అనుక్షణం జీవితాంతం సౌభాగ్యం కలగాలని అందుకే ఒళ్ళంతా సింధూరం పూసుకున్నాను. అందుకనే హనుమాన్కి సింధూరం అంటే అంత ఇష్టం అంట. మనం గుళ్ళల్లో చూస్తుంటాం కదా, ఏ హనుమాన్ గుళ్ళో అయినా కూడా సింధూరంతో పూజ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే వడలతో వడమాల చేసి ఆంజనేయుని స్వామికి సమర్పిస్తే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. అయితే దీనికోసం కూడా ఒక స్టోరీ ఉందంట. ఆంజనేయుడు ఒకరోజు కొండ అనుకొని సూర్యుడిని మింగుతాడంట. అట్లా మింగడం వల్ల గ్రహణం వస్తుంది. అది ఎవరి పని అని అప్పుడు రాహు ఆరా తీస్తాడు. అది హనుమంతుడి పని అని తెలుసుకొని హనుమంతుడితో ఇట్లా అంటాడు, తన పనిని కూడా నువ్వే చేశావు కాబట్టి ఇక నుంచి నిన్ను ఆరాధిస్తే రాహు దోషాలన్నీ పోతాయని వరమిస్తాడు. ఈ క్రమంలోనే హనుమంతుడిని పూజించడం ద్వారా రాహు దోషాలు అన్నీ కూడా పోతాయి. అట్లా రాహు ఇచ్చిన వరాన్ని హనుమంతుడు స్వీకరిస్తాడు. అట్లా రాహు బాధలు ఉన్నవారు హనుమంతుడిని పూజించడం ద్వారా చాలా ప్రయోజనాలు పొందవచ్చు.
ఇకపోతే సాధారణంగా అందరూ వడల తయారీకి మినుములను ఉపయోగిస్తారు. సో గారెలు కూడా మినుములతో చేస్తుంటారు. మినుములంటే చాలా ఇష్టం అన్నమాట. కాగా రాహుకి చాలా ఇష్టమైన వస్తువు చేత తయారు చేసిన వడలను మాలగా హనుమంతుడికి వేయడం ద్వారా దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఆంజనేయుడికి వడమాలతో పూజ చేయడం ద్వారా రాహు దోషాలన్నీ కూడా పోయి మంచి జరుగుతుంది. సో ఇప్పుడు వడలన్నీ తయారైపోయాయి. వడమాలను ఎట్లా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు నేను వడమాల కోసం దారం తీసుకొని వడలను మాలగా చేసుకోవాలన్నమాట. నేను వడలను చేసేటప్పుడే దానికి రంధ్రం పెట్టాను, అందుకనే డైరెక్ట్ దారంతోనే చేస్తున్నాను అనమాట. కొంతమంది వడలకి రంధ్రం పెట్టరు, అప్పుడు సూది అవసరం పడుతుంది అనమాట. సూదితోని కుచ్చుకుంటారు. నేను ఈ వడలల్లో మిరియాలు వాడాను కాబట్టి చాలా బాగుంటుంది. మనం గుళ్ళల్లో ప్రసాదం పెడతారు కదా, ఆ టేస్ట్ వస్తుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి హనుమంతునికి ప్రసాదం పెట్టండి, అంతా మనకు మంచి జరుగుతుంది. జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.